Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై మూడో తేదీ రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాలకి నవగ్రహాల్లో బుధుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడి సంచారంలో మార్పు వల్ల పన్నెండు రాశులలో నాలుగు రాశుల వాళ్ళకి విశేషమైనటువంటి అదృష్టం కలగబోతోంది. ఆ నాలుగు రాశులు ఏంటో, అలాగే మిగిలిన ఎనిమిది రాశుల వాళ్ళు బుధుణ్ణి ప్రసన్నం చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై మూడు రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాలకి నవగ్రహాలలో బుధుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడి సంచారంలో మార్పు జరుగుతోంది. అలా తులారాశిలోకి ప్రవేశించిన బుధుడు మళ్ళీ డిసెంబర్ ఆరో తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు వృశ్చిక రాశిలోకి మారతాడు. అంటే డిసెంబర్ ఆరో తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు బుధుడు తులారాశిలోనే ఉంటాడు. కాబట్టి పన్నెండు రాశులలో నాలుగు రాశుల వాళ్ళకి నవంబర్ ఇరవై మూడు రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాల నుంచి డిసెంబర్ ఆరో తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు విశేషమైన అదృష్టాన్ని కలిగింపజేస్తున్నాడు. బుధుడు విద్యాకారకుడు, బుధుడు ఉద్యోగకారకుడు, బుధుడు వ్యాపారకారకుడు. కాబట్టి పన్నెండు రాసుల్లో ఆ నాలుగు రాసుల వాళ్ళకి ఎవరైనా ఈ నాలుగు రాసుల్లో విద్యార్థులు ఉన్నట్లయితే విద్యార్థులు విద్యారంగంలో అనూహ్యంగా ఉన్నత స్థాయికి వెళతారు. పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణిస్తారు. మంచి మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణిస్తారు. కావలసిన చోట సీట్లు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఉద్యోగం కోసం వెళ్ళే వాళ్ళు ద్వాదశ రాశులలో ఆ నాలుగు రాశుల వాళ్ళు ఖచ్చితంగా ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. అర్హతకు తగిన ఉద్యోగం, క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం లభించటానికి బుధుడు ఆ నాలుగు రాశుల వాళ్ళకి విశేషంగా అదృష్టాన్ని కలిగింపజేస్తాడు. అలాగే బుధుడు వ్యాపారకారకుడు కాబట్టి వ్యాపార పరంగా కూడా ఆ నాలుగు రాశుల వాళ్ళకి బుధుడు తిరుగులేని అదృష్టాన్ని కలిగింపజేస్తాడు. వ్యాపారంలో పోటీ తట్టుకొని నిలబడటం, అకస్మాత్తుగా అనూహ్యంగా ఉన్నట్టుండి వ్యాపారంలో మంచి పురోభివృద్ధి సాధించటం, లాభాలు రావటం, కొత్త వ్యాపారం ప్రారంభించటం, వ్యాపారంలో నిలదొక్కుకోవటం, ఇలాంటి ప్రయోజనాలన్నీ కలిగింపజేస్తాడు. విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో బుధుడి సంచారంలో మార్పు వల్ల బుధుడు నవంబర్ ఇరవై మూడు రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాలకి తులారాశిలోకి ప్రవేశించడం వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి ఆ నాలుగు రాశులను మనం పరిశీలించినట్లయితే ఆ నాలుగు రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి వాళ్ళకి ఈ బుధుడి సంచారంలో మార్పు రెండో స్థానంలో జరుగుతోంది.
బుధుడు గోచార పరంగా ద్వితీయంలో రెండో స్థానంలో యోగిస్తాడు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ద్వితీయంలో బుధుడు మారటం వల్ల విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వాళ్ళ మాట చెల్లుతుంది, వాళ్ళు చెప్పిందే వేదంలాగా ఉంటుంది, వాళ్ళకి జనాకర్షణ అనేది పెంపొందింపజేసుకోగలుగుతారు. అలాగే బుధుడి సంచారంలో మార్పు వల్ల నవంబర్ ఇరవై మూడో తేదీ నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి రెండో రాశి కర్కాటక రాశి. ఎందుకంటే కర్కాటక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కర్కాటకం, సింహం, కన్యా, తుల. బుధుడి తులారాశిలోకి మార్పు అనేది కర్కాటక రాశి వాళ్ళకి నాలుగో స్థానంలో ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రపరంగా బుధుడి నాలుగో సంచారం అనేది విశేషంగా యోగిస్తుంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి నాలుగో స్థానంలో బుధుడు మారటం అనేది విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆ తర్వాత బుధుడి సంచారంలో మార్పు వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి మూడో రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల. వృషభ రాశి వాళ్ళకి ఈ బుధుడి సంచారంలో మార్పు ఆరో స్థానంలో ఏర్పడుతోంది. గోచార గ్రంథాల ప్రకారం బుధుడికి ఆరో సంచారం యోగిస్తుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఈ బుధుడి సంచారంలో మార్పు ఆరో స్థానంలో ఏర్పడుతోంది. కాబట్టి ప్రధానంగా వృషభ రాశి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి తోటి విద్యార్థుల కాంపిటీషన్ తగ్గిపోతుంది. అంటే వృషభ రాశి విద్యార్థులే నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు, తోటి విద్యార్థులు కొద్దిగా డౌన్ అయిపోతారు. అలాగే ఉద్యోగపరంగా కూడా వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం మంచి ప్యాకేజీతో లభించడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కూడా ఉద్యోగ రంగంలో పోటీ ఉన్నప్పుడు వృషభ రాశి వాళ్ళు ఆ పోటీ తట్టుకొని ఆ పోటీలో నెంబర్ వన్ పొజిషన్ని పొందుతారు. ఉద్యోగంలో కూడా బెస్ట్ ఎంప్లాయీగా పేరు తెచ్చుకోగలుగుతారు. అంటే ఆ పోటీ తట్టుకొని నిలబడి నెంబర్ వన్ పొజిషన్కి ఎదగటానికి ఆరో స్థానంలో బుధుడి సంచారం అనేది వృషభ రాశి వాళ్ళకు అద్భుతంగా యోగిస్తుంది. అలాగే వృషభ రాశి వాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేస్తూ ఉంటే వ్యాపారంలో కూడా విపరీతమైన పోటీని తట్టుకొని నెంబర్ వన్ పొజిషన్లో వృషభ రాశి వ్యాపారస్తులు బుధుడి సంచారంలో మార్పు వల్ల ఉండగలుగుతారు. వ్యాపార పరంగా ఉన్నటువంటి కనుదిష్టి తొలగిపోతుంది. వ్యాపారంలో జనాకర్షణ పెంచుకుంటారు, కస్టమర్లు పెరుగుతారు, కొనుగోలుదారుల సంఖ్య పెరిగి విశేషమైనటువంటి లాభాలు వస్తాయి. కాబట్టి వృషభ రాశి విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి బుధుడి ఆరో స్థానంలో సంచారం, బుధుడి సంచారంలో మార్పు అనేది చాలా అద్భుతంగా యోగిస్తుంది. ఆ తర్వాత ఈ బుధుడి సంచారం వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి నాలుగో రాశి, ఆఖరి రాశి ధనుస్సు రాశి.
ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల. అంటే బుధుడు తులారాశిలోకి మారటం అనేది కర్కాటక రాశి వాళ్ళకి పదకొండో స్థానంలో ఆ మార్పు కలిగేలాగా చేస్తోంది. బుధుడి సంచారం అనేది పదకొండో స్థానంలో గోచారపరంగా యోగిస్తుందని జ్యోతిష గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ప్రధానంగా ధనుస్సు రాశి వాళ్ళకి పదకొండో స్థానంలోకి గురువు మారుతున్నాడు. ఏకాదశం అంటే లాభం. అంటే ధనుస్సు రాశి విద్యార్థులందరికీ కూడా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో బ్రహ్మాండమైన లాభం కలుగుతుంది. స్కాలర్షిప్పులు రావాల్సిన విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి వెంటనే స్కాలర్షిప్పులు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉన్నట్టుండి ఉద్యోగంలో ఇంక్రిమెంట్ రావటం, ప్రమోషన్ పెరగటం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే హోదా పెరగటం, పరపతి పెరగటం, ఇంక్రిమెంట్ బాగా రావటం, క్యాడర్ పెరగటం, ఇలాంటివి ధనుసు రాశి వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారం చేసుకునే ధనుసు రాశి వాళ్ళకు కూడా బుధుడు లాభస్థానంలోకి వచ్చాడు కాబట్టి వ్యాపార పరంగా పోటీ తట్టుకుని ఎక్కువ లాభాలు పొందుతారు. ఇంకా కొత్త వ్యాపారాలు ప్రారంభించి మల్టిపుల్ బిజినెస్ల్లో రాణించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రయోజనాలు ఈ నాలుగు రాశుల వాళ్ళకి కలుగుతాయి. కాబట్టి నవంబర్ ఇరవై మూడు రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాలకి బుధుడు తులారాశిలోకి ప్రవేశించటం వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి నాలుగు రాశులు కన్యారాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, ధనుసు రాశి. ఈ అదృష్టం వీళ్ళకి డిసెంబర్ ఆరో తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. మిగిలిన ఎనిమిది రాశుల వాళ్ళు మాత్రం బుధుడిని ప్రసన్నం చేసుకోవాలంటే బుధుడి బలం పెంచుకోవటం కోసం నానబెట్టిన పెసలు గోమాతకు తినిపిస్తూ ఉండాలి. అప్పుడు మిగిలిన ఎనిమిది రాశుల వాళ్ళు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో రాణిస్తారు. బుధుడికి అధిష్టాన దైవం గణపతి కాబట్టి మిగిలిన ఎనిమిది రాశుల వాళ్ళు గణపతి ఆలయ దర్శనం చేయటం, గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో అర్చన చేసుకోవటం, గం గణపతయే నమః మంత్రాన్ని రోజు చదువుకోవటం, సంకటనాశక గణేశ స్తోత్రాన్ని చదవటం లేదా వినటం ద్వారా మిగిలిన ఎనిమిది రాశుల వాళ్ళు కూడా బుధుడి బలాన్ని పెంపొందింపజేసుకుని విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో వచ్చే మార్పు తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో వచ్చే మార్పు ఏ రాశులకు యోగిస్తుంది, ఏ రాశులకు యోగించదు, యోగించే రాశులకు ఇంకా అద్భుత ఫలితం కలగాలంటే ఏం చేయాలి, యోగించని రాశుల వాళ్ళు ఆ సంచారం యోగించడానికి ఏం చేయాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.